హాయ్ అండి, welcome back to our channel yashuhomelyshine. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏమిటంటే ఎగ్ బజ్జీ. ఈ ఎగ్ బజ్జీని చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఎగ్ బజ్జీని చేసుకోవడానికి ముందుగా 4 గుడ్లు ఉడకబెట్టుకోవాలి. ఈ గుడ్లు ఉడికేలోపు పిండిని కలుపుకుందాం. ఓ గిన్నె తీసుకుని ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ వాము, పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని అలాగే చిటికెడు వంట సోడా వేసుకుని ఇవన్నీ బాగా పిండిలో కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని పిండిని కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ యాడ్ చేస్తే పిండి పలచనయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటే మనకి కన్సిస్టెన్సీ అనేది తెలుస్తుంది. పిండి మరీ పలచగా కాకుండా అలాగని మరీ గట్టిగా కాకుండా ఇలా ఈ మాత్రం కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉడికిన కోడిగుడ్లు ఇలా తొక్కలు వలుచుకుని ఒక్కొక్క కోడిగుడ్ని నిలువుగా ఇలా ఈ మాదిరిలో కట్ చేసుకోవాలి. అన్ని కోడిగుడ్లని అదే రకంగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక్కొక్క కోడిగుడ్డు ముక్కను తీసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండిని ఇలా స్ప్రెడ్ చేయాలి. పైన వేస్తూ ఎక్స్ట్రా పిండి ఏమైనా కారుతూ ఉంటే గిన్నెకు ఊడ్చేసి మరుగుతున్న నూనెలో వేసేసుకోవాలి. అదే విధంగా ఒక్కొక్కటిగా మిగిలిన బజ్జీలను కూడా వేసేసుకోవాలి. బజ్జీలు వేసిన వెంటనే గరిటె పెట్టకుండా ఒక నిమిషం తర్వాత వేరే సైడ్కి తిప్పుకోవాలి. ఇలా బజ్జీలు మంచి కలర్ వచ్చిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన బజ్జీలన్నీ వేసేసుకుని వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ బజ్జీలు చల్లారేలోపు బజ్జీలోకి స్టఫింగ్ రెడీ చేసుకుందాం. ఓ గిన్నె తీసుకుని పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ఉప్పు, ఫైనల్గా నిమ్మకాయ పిండుకుని బాగా కలిపేసుకుందాం. ఎగ్ బజ్జీలోకి స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బజ్జీల్ని ఒక్కొక్కటిగా నిలువుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న బజ్జీల్లోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని మధ్యలో స్టఫ్ చేసుకోవాలి. పైన వేపిన శనగ పులుకులతో గార్నిష్ చేసుకోవాలి. ఫైనల్గా నిమ్మకాయ పిండుకుంటే ఈ ఎగ్ బజ్జీ రెడీ అయిపోయినట్టే. అంతేనండి, చాలా సింపుల్గా ఈ ఎగ్ బజ్జీ అయితే చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.